voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో గ్రహస్థితుల్ని గనక పరిశీలించినట్లయితే లాభస్థానంలో వృషభంలో రాహు సంచారం చేస్తున్నాడు. పంచమ స్థానంలో కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. సప్తమ రాశిలో గురుశనులు సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. జనవరి పద్నాలుగో తేదీ వరకు రవి ధనుసు రాశిలో, తదుపరి మకర సంక్రమణం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం మొత్తం కుజుడు దశమంలో మేషరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతులను కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మాసం కర్కాటక రాశి వాళ్ళకి చాలా విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బలపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అకస్మాత్తుగా మంచి మంచి అవకాశాలు వచ్చి ఒక గొప్ప స్థితికి చేరేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కానీ సప్తమ స్థానంలో సంచరించేటువంటి రవి గురు శనుల కాంబినేషన్ వల్ల కొద్ది ఇబ్బందులు కూడా తలెత్తేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎవరికి ఎటువంటి బెనిఫిట్స్ కలుగుతాయి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఈ మాసంలో గ్రహగతుల రీత్యా కర్కాటక రాశి వాళ్ళు తరచుగా ప్రయాణాలు చేస్తారు, దూర ప్రయాణాలు కూడా చేస్తారు. చేసేటువంటి ప్రతి ప్రయాణం కూడా మంచి లాభసాటిగా ముగుస్తుంది. ఇక ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకైనా కూడా ఆర్థికపరమైన అంశాల్లో మంచి లాభం, సామాజిక పరమైనటువంటి అంశాల్లో మంచి గుర్తింపు రెండు లభించేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక లాభస్థానంలో రాహు యొక్క బలం వల్ల ఏ పని తలపెట్టినా కూడా అల్టిమేట్గా ఫైనల్గా చక్కటి లాభాలని నమోదు చేసుకుంటారు. మంచి విజయాలని వాళ్ళ ఖాతాలో జమేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దశమ స్థానంలో మేషంలో కుజగ్రహ సంచారం వల్ల చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో గట్టి పోటీతత్వం వస్తుంది. ఈ పోటీతత్వంలో ఫైనల్గా కర్కాటక రాశి వాళ్లే గెలవడం జరుగుతుంది. ఇక్కడ ఈ కుజగ్రహ స్థితి వల్ల కర్కాటక రాశి వాళ్ళకి చేసేటువంటి ప్రదేశాల్లో, అంటే ఆఫీసులో, కార్యాలయాల్లో, వ్యాపార సంస్థల్లో ఎవరు ఏ స్థాయిలో ఉన్నా కూడా పోటీగా పనిచేయవలసిన పరిస్థితి, అలాగే అసమర్థులతో, వర్క్ రాని వాళ్లతో కూడా కలిసి పనిచేసి అందరినీ మెప్పించాల్సినటువంటి బాధ్యత కర్కాటక రాశి వాళ్ళ మీద పడుతుంది. సహజసిద్ధంగానే సూక్ష్మగ్రాహులైనటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళతో పని చేయించుకోవటం ఎలాగో బాగా తెలుస్తుంది. ఈ మాసం దాంట్లో పూర్తిగా సక్సెస్ అవుతారు. ఇక జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కించిత్ అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఈ విషయంలో కాస్త ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులుగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం తేడా కానీ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అటువంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు రవి, గురు, శనిగ్రహాల యొక్క పరిహారాలని పాటించండి. ఇకపోతే కర్కాటక రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే చాలా అద్భుతంగా ఉంది. విద్యాయోగం చాలా బాగుంది. టెక్నికల్ ఎడ్యుకేషన్ చేసేటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో నూతనమైన కోర్సుల్ని స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి అనుకూలమైన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. అలాగే వాళ్ళు చేసేటువంటి ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఎవరికైనా సరే ఆర్థికంగా చక్కగా బలంగా ఉంటారు. మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు మరింత బలంగా కనబడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. తల్లిదండ్రుల నుంచి పూర్తి స్థాయి సహకారం లభిస్తుంది. అయినప్పటికీ ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తల్లిదండ్రుల రీత్యా వీళ్ళు కొద్దిపాటి ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేక కొంత మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అంటే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే తల్లిదండ్రుల ఆశలు ఎక్కడో అంతరిక్షంలో ఉంటే వీళ్ళ విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటిది నేల మీద ఉంటుంది. ఇది కాస్త మానసికమైన ఇబ్బందికి గురి చేసేటువంటి అంశంగా గోచరిస్తోంది. సోదర వర్గంలో ఉన్నటువంటి వాళ్లతో తరచుగా విభేదాలు, వైరాలు ఏర్పడతాయి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, lawyers, engineers, chartered accountants వీళ్ళందరికీ ఈ మాసం చాలా బాగుంది. పేరు, డబ్బు రెండు పుష్కలంగా సంపాదించుకోగలుగుతారు.
ఇక సినీ టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఈ మాసంలో గ్రహగతుల రీత్యా రహస్య శత్రువులు ఉంటారు. పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉండేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. వీళ్లలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి విచిత్రమైన పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కనుక ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ముఖ్యంగా వ్యక్తిగత విషయాల్లో బయట వ్యక్తుల్ని సలహా అడగకుండా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది చాలా మంచిది. ఈ మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా చెప్పదగ్గ ముఖ్యమైన సూచన ఇది. ఇక కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అత్యద్భుతంగా ఉంది. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతల్ని స్వీకరిస్తారు. స్వీకరించినటువంటి బరువు బాధ్యతల్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. సహజ సిద్ధంగానే ఆపేక్షలు, అభిమానాలు, బంధుప్రీతి, అలాగే కుటుంబం అంటే ఎంతో లవ్ అండ్ ఎఫెక్షన్ ఉండేటువంటి కర్కాటక రాశి స్త్రీల విషయంలో ఈ మాసం మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఈ మాసం దేవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. వాటి ద్వారా చక్కటి మనశ్శాంతిని పొందగలుగుతారు. కుటుంబ సభ్యులందరూ కూడా విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అయితే దీంట్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే ఈ విందు వినోద కాలక్షేపాల్లో పడి ఎక్కువ సమయాన్ని వృధా చేయటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ప్రయత్నపూర్వకంగా కర్కాటక రాశి వాళ్ళు దీన్ని అదుపు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ఎవరికైనా సరే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఎవరైనా సరే స్థాన చలనం గోచరిస్తోంది. అంటే స్థాన మార్పు, స్థల మార్పు కూడా గోచరిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి చక్కటి సంబంధాలు దగ్గర దాకా వచ్చే పరిస్థితి, కుదిరే పరిస్థితి కూడా గోచరిస్తోంది. సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. జ్యేష్ఠ సంతానం విషయంలో చక్కటి గుడ్ న్యూస్ వినటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. ఇకపోతే మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు ఈ మాసం అత్యంత యోగ్యమైన మాసం అని చెప్పొచ్చు. అలాగే హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం చాలా బాగుంది. వ్యాపారంలో రొటేషన్స్ చాలా బాగుంటాయి. బిల్డర్స్, కాంట్రాక్టర్స్, అలాగే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి ఈ మాసం చాలా బాగుంటుంది. వాళ్ళ వ్యాపారాల్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటువంటివి వచ్చి చేరతాయి. ఆ వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ని చాలా సక్సెస్ఫుల్గా నడపగలుగుతారు.
కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి జనాకర్షణ పెరుగుతుంది. నూతన పదవులు కూడా లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి అవకాశం, వీసా, గ్రీన్ కార్డు వంటివి మొదటి ప్రయత్నంలోనే సక్సెస్ అవుతాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, అలాగే విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే గతంలో ఏదైనా రుణాలు కనుక చేస్తుంటే వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా ఈ మాసంలో తీర్చుకోగలుగుతారు. మరి ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా వ్యాపార భాగస్వాములతో, జీవిత భాగస్వామితో వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా మసలుకోండి. మిగిలిన అన్ని గ్రహస్థితులు కూడా చాలా బాగున్నాయి. సినిమా, టీవీ రంగ కళాకారులకైతే మరింత అద్భుతంగా ఉంది. అవార్డులు కూడా పొందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. నూతన గృహప్రవేశ యోగ్యత జనవరి పద్నాలుగో తారీఖు లోపలే కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. గౌరవం బాగుంది, అగౌరవం లేదు. అయితే వీళ్ళకి స్వతసిద్ధంగానే అదృష్టం దురదృష్టం పక్కపక్కనే వస్తూ ఉంటాయి. అలాగే కష్టం సుఖం వెంట వెంటనే వస్తూ ఉంటాయి. వెలుగు నీడ, కష్టం సుఖం, అదృష్టం దురదృష్టం ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళ జీవితంలో తరచుగా వచ్చేటువంటి పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మాసం మాత్రం ఎక్కువ శాతం అదృష్టవంతంగానే గడిచేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతోంది. తండ్రి గారికి కానీ, తల్లిదండ్రుల్లో ఒకళ్ళకి కానీ, తండ్రి వంటి వారికి కానీ కొద్దిగా అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. మాతామహుడు, పితామహుడు అంటే తండ్రి గారి తండ్రి, తల్లి గారి తండ్రి, వీళ్ళ ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్తలు అవసరం. ఇక ఓవరాల్గా కనుక చూసేటట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ కొద్దిపాటి విషయాల్లో మాత్రం కాస్త ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కనుక ఇటువంటి ఇబ్బందులు ఎప్పుడు కలిగినా కర్కాటక రాశి వాళ్ళు రవి గురు శనుల యొక్క పరిహారాలు పాటించండి. రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఆదివారం మాంసాహారం భుజించడం నిషిద్ధం. ఈ మాసం మాత్రం ప్రయత్నపూర్వకంగా మానుకోవడం అనేటువంటిది మాంసాహారులకు ముఖ్యంగా చెప్పదగినటువంటి విశేషం. ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే జీవిత భాగస్వామికి కానీ కర్కాటక రాశి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి రాకుండా ఉండాలంటే ఒక్క నియమాన్ని కనీసం ఈ మాసం వరకు పాటించండి. ఇక శనిగ్రహ అనుగ్రహం కోసం శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయించండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్త చరిత్ర పారాయణ చేయండి, దత్త దర్శనం చేయండి.
ఇక రాహుగ్రహం యొక్క మంచి శుభ ఫలితాల రీత్యా ఎవరైతే స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెడతారో వాళ్ళకి మంచి లాభసాటిగా ఉంటుంది. షేర్స్, స్టాక్ మార్కెట్స్ కలిసి వచ్చేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. నేను చెప్పిన అంతే అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.